కానీ మీరు ప్రిపేర్ కావాలి. మీకు ఇచ్చిన 50 5 minutesలోనే అయిపోయింది కావాలి. లేదు, మీరు 45 minutes మీకు ఇచ్చిన time 9 to 9:45, 45 minutes.
సార్ దగ్గరికి వెళ్దాం.
Now already 30 minutes are over.
రేపు మంచిది.
So we began at 9:15, sir. We began at 9:15, sir.
అదే 10
No problem.
Yes, sir.
35 minutes, that is where I'm calculating 9:15 నుంచే క్యాలిక్యులేట్ చేశాను. అప్ టు 10 వరకే మీ టైం. బీ క్లియర్. అంటే చెప్పాలని ఎంతూజియాజం ఉంటుంది, ఎడ్యుకేట్ చేయాలని ఎంతూజియాజం ఉంటుంది, కానీ టైం లిమిటేషన్.
Sir.
కనీసం ఇక్కడ మనం మాట్లాడుతున్నాం, దావోస్లో అయితే ఎవరైనా ప్రధానమంత్రి అయినా 2 నిమిషాలు నిలబడతారు. కరెక్ట్ ఎగ్జాక్ట్ మైక్ కట్ అయిపోతుంది. Be clear.
రేపు మంచిది.
That is where you have to deliver within the time. That is where you have to prepare your text mentally and prepare to your home.
అరగంట వస్తాను. అలాగే.
I'm very clear on that. Otherwise, unnecessarily we are slacking. రాత్రి పగళ్ళు అవసరం లేదు. కరెక్ట్గా వాళ్ళు ఎందుకు చదువుకుంటారు, వాళ్ళు కూడా చదువుకోవాలి, కలెక్టర్స్ కూడా. మీరు అందుకే ఆ సాఫ్ట్ కాపీ ఇవ్వండి, హార్డ్ కాపీ ఇవ్వండి. హార్డ్ కాపీ మోసుకోలేకపోతే సాఫ్ట్ కాపీ తీసుకెళ్తారు. That is అవును, that is స్టూడెంట్సే కాదు, అందరం చదవాల్సిన. నేను పాలసీలు చేస్తాను, ఆ పాలసీలు కూడా మళ్ళీ నేను చదువుకుంటాను. ఇదే కంటిన్యూస్ ప్రాసెస్. క్యారియర్.
Yes, sir. I will finish faster, sir.